నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు చాలా శక్తివంతమైన ఫలితాన్నిచ్చే ఒక అద్భుతమైన పరిహారం గురించి మనం తెలుసుకోబోతున్నాం. చాలామంది అంటున్నారు కదా, కలిసి రావటం లేదండి, దరిద్రం పట్టి పీడిస్తున్నదండి, మా ఇంట్లో ఎప్పుడు చూసినా గొడవలే, పిల్లల మధ్య భార్యాభర్తల మధ్య ఒక విషయం కాదు, ప్రతి ఒక్క విషయానికి ఏదో ఒక గొడవలు వస్తూనే ఉన్నాయి, అసలు మాకు సరిగ్గా ఉండడం లేదు, పూజలు చేస్తున్నాము, అలానే మీరు చెప్పిన పరిహారాలన్నీ కూడా చేస్తున్నాం, కానీ ఏంటో పరిస్థితి అర్థం కావటం లేదు, ఎందుకు ఇలా అవుతుంది, దేవుడి మీద నమ్మకం కూడా పోతుంది, ఇంకా విపరీతమైన బద్ధకం వస్తుంది, ఏ పని చేసినా కానీ చేయాలనిపించటం లేదు. ఇలాంటి సిచ్యువేషన్తో చాలామంది ఉంటారు. మనం వాడుకునే కొన్ని వస్తువుల్ని మనం కరెక్ట్గా వాడుకుంటే జీవితంలో అశాంతి అనేది ఉండదు. కొంతమంది ఉంటారు, పక్కనున్న వాళ్ళు బాగున్నారని లేదంటే వారి వ్యాపారం బాగుంటుందని ఈర్ష్య అసూయలతో ఎదుటి వారిని చూసి తట్టుకోలేకపోవడము, అలానే ఏడవడము, వాళ్ళకి ఇన్ని డబ్బులు వచ్చేస్తున్నాయి, మనకి ఇన్ని రావటం లేదే, వాళ్ళ పరిస్థితి బాగుంది, మన పరిస్థితి ఏంటి ఇలా ఉంది అని ఈ రకంగా కొంత మనసులో ఒక రకమైన ఉద్రేకంగా ఒక ఇష్టం లేనితనంతో బాధపడుతూ ఉంటారు. మనకి ఎప్పుడైనా సరే అదృష్టం కావాలని మనం చూస్తాం. ఇలాంటివన్నీ కూడా మన మనసులో పెట్టుకుంటూ మనం ఎప్పుడు చూసినా ఇదే ఈర్ష్య అసూయలతో అవతల వాళ్ళని చూసి ఒక రకంగా మనసులో ఇప్పుడు చూసిన దాంతోనే ఇదైపోవడము, ఇలా ఉంటే కనుక అదృష్టం రాదు. మనం ఎప్పుడైనా సరే అదృష్టం కావాలనుకుంటాం, కానీ ఇలాంటివన్నీ కూడా అదృష్టం రానీయకుండా దురదృష్టాన్ని కలిగజేసే విధంగా చేస్తాయి. ఇవన్నీ కూడా జరగడం ఏంటంటే జాతకంలో ఉన్న లోపాలు, పూర్వకర్మ శాపాలు, ఇంకాను మన ఇంట్లో కొన్ని పదార్థాలను తెలిసి కానీ తెలియక కానీ ఒక చోట అనేది పెడుతూ ఉంటాం. అలాంటి వాటిని మనం ఉంచుకోకూడదు. కానీ చేయవలసినవి ఇలాంటివి మనం చేయకుండా వ్రతాలు నోములు అన్నీ కూడా చేస్తాం, అన్నీ చేసుకోవచ్చు, కానీ ఇలాంటి వాటిని కూడా మనం మార్చుకుంటూ ఉండాలి. ఇలాంటి వాటి విషయం వల్ల కూడా అదృష్టం దురదృష్టంగా మారుతుంది. కాబట్టి ఆ అదృష్టాన్ని మీరు ఏ రకంగా పొందవచ్చు అనేది ఈ వీడియోలో నేను చెప్తానండి. దాంతోపాటుగా మీ యొక్క దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకునే ఒక చిన్న పరిహారం కూడా చెప్తాను. అందుకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కానివారు మన ఛానల్లో ప్రతి సమస్యకు తగ్గ పరిహారాలు పూజలు ఉన్నాయి. ఒకసారి మీ ఛానల్లోకి వెళ్ళి మీ సమస్యకు తగ్గ పరిహారాన్ని ఎంచుకొని ప్రయత్నించండి. అలానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. చేసిన వెంటనే ఆల్ అనే నోటిఫికేషన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. అలా చేస్తే ఈ ఛానల్ నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ఎక్కడ మిస్ అవ్వకుండా మీ వరకు వస్తాయి. ఇంకా ఈ వీడియోని మీరు ఎంతమందికి షేర్ చేయగలుగుతారో అంతమందికి షేర్ చేయండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలు ఉంటాయి కాబట్టి మీకు కుదిరినంతలో షేర్ చేయండి. ఇక మన విషయంకి వెళ్దాం. చాలామందికి కలిసి రావటం లేదు, ఏదో ఒక సమస్య, డబ్బు నిలవడం లేదు, ఇంట్లో పిల్లల మధ్య సమస్య, ఇంట్లో రకరకాల సమస్యలు, ఒకటి కాదు అనేక రకాలైన సమస్యలు. దీనికంతా ఏంటంటే మూలం దరిద్ర దేవత. మానసికంగా కుంగిపోవడం, శారీరకంగా అనేక రకాలైన సమస్యలు రావడం, వీటన్నిటికీ మూలం దరిద్ర దేవత. ఎవరైతే మానసిక స్థితిని సరిగ్గా పెట్టుకుంటారో అప్పుడే మీరు లాభపడతారు.
మానసిక పరిస్థితి సరిగ్గా లేకపోతే అన్నీ అస్తవ్యస్తంగా అయిపోతుంటాయి. కాబట్టి మన మానసిక పరిస్థితిని కాస్త కంట్రోల్లో పెట్టుకొని ఎలా చేయాలి, ఉన్న సమస్యల్ని ఎలా ఎదుర్కోవాలి అనేది ఒక కాస్త మీరు ఆలోచన చేసుకొని ముందుకెళితే కనుక ఆ సమస్యలను మనం తీర్చుకోగలగచ్చు. ఇక్కడ ఈ పరిహారానికని నిమ్మకాయ, పచ్చిమిరపకాయలు అనేటివి కావాల్సి ఉంటుంది. ఈ నిమ్మకాయకి పచ్చిమిరపకాయలకి చాలా శక్తి ఉంటుంది. నిమ్మకాయలో పులుపు ఉంటుంది, పచ్చిమిర్చిలో ఘాటు ఉంటుంది, కారం ఉంటుంది. ప్రతిరోజు మనం కూరలో బాగానే ఉపయోగించుకుంటూ ఉంటాం, తింటూనే ఉంటాం, ఏముందిలే అనుకుంటారేమో. కానీ అదృష్టం రాకుండా దురదృష్టాన్ని కలగజేసే అసలైన పాయింట్ ఇక్కడే ఉంది. ఏంటంటే మీరు నిమ్మకాయ పచ్చిమిరపకాయలు తీసుకురావడానికి ఏదైనా సరే ఒక షాప్కి వెళ్తారు. అలా వెళ్ళినప్పుడు నిమ్మకాయల్ని పచ్చిమిరపకాయలు అన్నింటినీ కూడా కలిపేసి ఒక బ్యాగులో వేసుకొని వచ్చేస్తుంటారు. చాలామంది చేస్తూ ఉంటారు. అలా వేసుకొని రాకండి, వాటిని విడివిడిగా అంటే సపరేట్గా కాస్త బ్యాగ్ తీసుకుని వెళ్ళండి. ఇక ఆ రకంగా చేసుకుని వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే తెచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో పెడతారు కదా, ఏ కూరగాయలైనా సరే ఫ్రిడ్జ్లో పెడతారు. ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు నిమ్మకాయల్ని పచ్చిమిరపకాయల్ని కలిపి మాత్రం పెట్టకండి. ఎందుకంటే పులుపు కారాన్ని లక్ష్మీ అమ్మవారి యొక్క అక్క దరిద్ర దేవతగా చెప్తారు. ఎప్పుడైనా సాయం సమయంలో 6 గంటల నుంచి రాత్రి 9 గంటల లోపుగా వీరిద్దరూ మన ఇంటికి వస్తారు. లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన కొన్ని పదార్థాలు ఉంటాయి, అవి మనందరికీ చాలా వరకు తెలిసే ఉంటాయి. అలానే దరిద్ర దేవతకి ఇష్టమైన పదార్థాలు కొన్ని ఉంటాయి. వాటిల్లో చూసుకుంటే కారం, పులుపు. మన ఇంటికి లక్ష్మీ అమ్మవారు వస్తుంది, ఆమెకు నచ్చలేదనుకోండి బయటకు వెళ్ళిపోతుంది. తర్వాత ఈమె ఎంటర్ అయిపోతుంది. ఇంట్లోకి ఎవరైతే పచ్చిమిరపకాయలు నిమ్మకాయలు ఇవి రెండు కూడా ఒకే చోట పెట్టి ఉంచడం జరిగిందనుకోండి, అంటే పులుపు కారాన్ని ఒకే చోట ఉంచితే కనుక ఆవిడ బాగా ఇష్టపడుతుంది. ఇక ఆమె మన ఇంట్లోకి వచ్చేస్తుంది. మీరు చూసే ఉంటారు చాలామంది ఇళ్లల్లోనూ అలానే షాపుల్లోనూ బయట వైపు నిమ్మకాయల్ని పచ్చిమిరపకాయల్ని కాస్త కడుతూ ఉంటారు. అలా ఎందుకు కడతారంటే గుమ్మం ముందే ఆమెను అక్కడే ఉంచేయడానికే కడతారు. ఇక ఆమె ఎప్పుడు మన ఇంట్లోకి ఎంటర్ కాకుండా ఉండడానికి అలా చేస్తే లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లోకి వచ్చేస్తుందని ఆ రకంగా చేస్తారు. ఆమెను గుమ్మం ముందు అక్కడే ఉంచడానికని నిమ్మకాయ పచ్చిమిరపకాయలు మాలను కడతారు. ఇక లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లోకి వచ్చేస్తుంది. లక్ష్మీ అమ్మవారు ఇంట్లోకి వస్తే ఆమె మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. దరిద్ర దేవత ఇక బయటే ఉండిపోతుంది అక్కడే. సాయంత్రం సమయంలో మీ ఇంట్లో దేవుడి దగ్గర అంటే దీపారాధన చేసుకొని చక్కగా దేవుడి దగ్గర బెల్లం కావచ్చు, లేదంటే పరమాన్నం ఇలాంటి పదార్థాలను, తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టమని చెప్తారు. సాయంత్రం సమయంలో 6 గంటలకు ముందే అంటే 5:45 నుంచి 6 గంటల సమయంలో మీ ఇంట్లో తులసి చెట్టు ఉంటే కనుక తులసి కోట దగ్గర ఒక చిన్న దీపారాధన చేయండి. అలానే ఒక చిన్న బెల్లం మొక్కనైనా సరే నైవేద్యంగా పెట్టండి అమ్మవారికి. ఆ రకంగా చేస్తే లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లో నిలకడగా ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన పదార్థాలు ఏంటంటే ఇలాంటి బెల్లం ముక్క కానీ తీపి పదార్థాలు అంటే అమ్మవారు చాలా ఇష్టపడుతుంది. కాబట్టి ఆ సమయంలో మనం చక్కగా దీపారాధన చేసుకుని చిన్న బెల్లం ముక్కనైనా సరే నైవేద్యంగా పెడితే అమ్మవారు మన ఇంట్లో ఉంటుంది.
కాబట్టి ఒకవేళ మీరు తులసి కోట దగ్గర చేయలేని పరిస్థితి ఉంటే కనుక సాయంత్రం సమయంలో మీ పూజా మందిరంలోనే మీ ఇష్ట దేవతారాధన దగ్గర ఒక చిన్న దీపారాధన చేసుకుని చిన్న బెల్లం ముక్కనైనా సరే పెట్టండి, అమ్మవారు వస్తుంది. మీ ఇంట్లో పొరపాటును కూడా నిమ్మకాయని కానీ పచ్చిమిరపకాయలని కానీ ఒకే దగ్గర మాత్రం పెట్టకండి, విడివిడిగా పెట్టండి. అంటే ఒక చిన్న డబ్బాల్లో కానీ అలానే పాలిథీన్ కవర్లో కానీ ఆ రకంగా పెట్టేయండి. అలానే మీరు ఏ రోజైనా సరే వ్యాపారం చేసేవారు కానీ వ్యవసాయం చేసేవారు కానీ ఇంటి దగ్గరైనా సరే ఒక నిమ్మకాయ తీసుకోండి. అలానే 7 పచ్చిమిరపకాయల్ని, ఈ 7 పచ్చిమిరపకాయల్ని అలానే ఈ నిమ్మకాయని కలిపి దారంతో నిమ్మకాయ కిందకి వచ్చేలా పెట్టేసేసి పైకి వచ్చేలా ఆ రకంగా పచ్చిమిరపకాయలు వచ్చేలా చక్కగా దారంతో కుచ్చి మీ గుమ్మానికి బయట వైపు గుమ్మం పైన సరే లేదంటే గేటు దగ్గరైనా సరే కట్టేయండి. బయటనే కట్టండి. అంటే దరిద్ర దేవత ఇంట్లోకి అనేది రాకుండా బయట వైపు ఉండిపోయేలా మీరు అక్కడ కట్టండి. ఏ రోజైనా మీరు కట్టచ్చు, ఎప్పుడైనా కట్టచ్చు, సమయం అంటూ ఏదీ లేదు, ఎప్పుడైనా సరే కట్టుకోవచ్చు. కానీ నిమ్మకాయ పచ్చిమిరపకాయలు మాత్రం కలిపి ఇంట్లో ఒకే చోట మాత్రం పెట్టకండి, బయట వైపే ఉండాలన్నమాట. అవి మీరు కలిపి పెడుతూ ఉంటే కనుక ప్రతిరోజు ఏదో ఒకటి గొడవలు వస్తూనే ఉంటాయి. ఆర్థికంగా ఎంత బాగున్నా కానీ చివరికి ఏదో ఒక సమస్యతోనే కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కాబట్టి వాటిని సపరేట్గా కవర్లో వేసి పెట్టుకోండి, అలానే బయట కట్టేసేయండి. అలానే చాలామంది స్కూటర్లకు కడుతూ ఉంటారు, బండ్లకు కూడా కడుతూ ఉంటారు ఈ నిమ్మకాయల మాలల్ని. అలా మీరు కట్టేసిన తర్వాత చాలామంది కొంతమంది ఏం చేస్తారంటే కట్టిన వాటిని రోడ్డు మీద ఇసిరి పారేస్తూ ఉంటారు తర్వాత రోజున. అలా ఎక్కడ పడితే అక్కడ ఎవరైతే పడేస్తుంటారో అది వాళ్ళకి అదృష్టం కలిసి రాదని చెప్తారు. మీరు పారేద్దామనుకుంటే కనుక దాన్ని తీసి ఎవరో తొక్కరు ఒక ప్రదేశంలో వేసేయండి, లేదంటే ఏ కవర్లో వేసి దూరంగా పారేయండి. అంతేకాని మీ షాప్ ముందు కానీ రోడ్డు మీద కానీ అలా అందరూ నడిచే చోట మాత్రం పడేయడం చేస్తే కనుక మీకే నష్టం కలుగుతుంది. కొంతమంది ఇంటికి కట్టిన దాన్ని తీసేసి పక్కన ఇళ్లలో పడేస్తుంటారు. మన చుట్టుపక్కల వారు బాగుంటేనే కదా మనం బాగుంటాం. అంతేకాని మనం ఒక్కరే బాగుండి చుట్టుపక్కల వాళ్ళు అందరూ బాగోకుండా ఉండాలనుకుంటే అది మనకే ఎఫెక్ట్ పడుతుంది. దిష్టి తీసినవి కానీ ఇలాంటివి కానీ ఒకవేళ మీరు ఎవరైనా చేస్తుంటే కనుక ఇప్పటికైనా సరే పక్కింటి వాళ్ళ మీద వేయకండి, ఇది గుర్తుంచుకోండి. వేస్తే కాస్త నష్టం వచ్చేస్తుంది. అలా చేసే వాళ్ళు ఉంటే కనుక కాస్త మార్చుకోండి మీరు ఇప్పటికైనా సరే. ఖచ్చితంగా సాయంత్రం స్నానం చేసిన తర్వాత దేవుడి దగ్గర దీపారాధన చేసుకోండి. బెల్లం ముక్కను కానీ లేదంటే స్వీట్ కానీ పెట్టండి. ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే అమ్మవారు ముందు పెట్టండి, ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు ఇష్టపడుతుంది కాబట్టి. అలాంటి పదార్థాలు పెడితే ఇక అమ్మవారు మన ఇంట్లోనే ఉంటుంది. ఈ చిన్న పరిహారం చేసి ఫలితాన్ని పొందండి. అలానే నిమ్మకాయ పచ్చిమిర్చి మాలను మీరు కడతారు కదండి బయట, వాటిని మీరు వారానికి ఒకసారి మార్చుకుంటే సరిపోతుంది. కట్టిన నిమ్మకాయల మధ్యలో అవి కుళ్ళిపోయినా ఎండిపోయినా పర్వాలేదు. బయట ఉంటే కనుక దరిద్ర దేవత మీ ఇంట్లోకి రాకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మెల్లమెల్లగా మీ జీవితంలో మార్పు వస్తుంది, మారుతుంది, అదృష్టం మీకు వస్తుందండి. దురదృష్టం మీ ఇంటి దరిదాపుల్లోకి రాదు.
తప్పకుండా ఇప్పుడు చెప్పుకున్న వాటిని మార్చుకోవడానికి ప్రయత్నించండి. మీకు దురదృష్టంపై అదృష్టపు ద్వారాలు తెచ్చుకుంటాయి. సరేనండి, ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి చూశారు కదా, మీ మనసులో ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. దాంతోపాటుగానే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ప్రతిరోజు చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.